అక్కడ ఎవరు కూర్చోబెట్టారు?
మళ్ళీ పొద్దున్న ఆడొచ్చాడు.
మనమే ముందు వచ్చాము వెనకన్నా,
ఎప్పుడన్నా రేపు రాడు, శనివారం వస్తాడు. వస్తే లేదా
మీకన్నా మేమే ముందు వచ్చాం కదా.
నాకు తెలిసి
నేను ఇందాక నుంచి వరకు ఇక్కడే ఉన్నా, ఇందాకే వెళ్ళా, నాలుగింటికి వెళ్ళా, మూడున్నరకి ఏసీ బాగు చేయించడానికి వెళ్ళా.
అదేంటి ఎక్కడేం చేసావు? ఆహా. వందనాలు ఆంటీ.
సుభాషిణి వందనాలు.
వందనాలండి.
వందనండి. అనండి వందనాలు.
జాయ్ గాడు ఏం చేస్తున్నాడు?
వందనాలు.
జాయ్ గాడు నీట్గా రెడీ అయ్యి వచ్చాడా?
వందనాలు చెప్పు అన్నయ్యకి. ఓయ్ ఇటు ఇటు వందనాలు చెప్పు అన్నయ్యకి.
వాడు వేరే ఏదో వెళ్తున్నాడు.
జాయ్ గారు ఇట్లా జాయ్
మహిమా గారికి వందనాలండి.
జాయ్ జాయ్ అమ్మో వచ్చేస్తాడు చేతి.
ఎక్కడే అక్కడ ఇంటి దగ్గర నుంచి వచ్చారా?
ఇట్లా ఇట్లా. ఇగో ఇటు.
ఈ గేటు కూడా తాళం తీపారా? ఈ తాళం కూడా
ఏమో ఆ గేట్ తాళం ఎందుకులే ఇప్పుడు ఇక.
ఇటే ఎక్కువ తిరిగేది, అటు ఎవరు తిరగరు ఎక్కువ అన్ని.
అక్కడ ఉంది చూడు.
అగో హాయ్ చెప్పు.
ఈ తాళం ఉంటుంది చూడు.
ఇగో ఇటు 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 హాయ్.
ఏడుపు మొహం వేసుకుని ఎప్పుడు
సన్నగా అయిపోయాడు పిల్లాడు, పిడికి రస్త అయ్యాడు ఇటు ఇటు.
అదేంటి అందులో నీదెక్కడిది?
ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క తాళాలు ఉంటాయి.
వద్దులేండి, మేము అక్కడ ఉన్నాం అందుకని.
ఏం మొక్కలు తీసుకుంటున్నావు?
పచ్చిమిర్చి, వంగ, టమాటా విత్తనాలు మనం తీసుకెళ్ళాలి.
కనకాంబరాల మొక్కలు ఉన్నాయండి. కనకాంబరాలు
అలా ఉంటుంది మన బేరం.
ఏం తీసుకున్నావు?
వంగ మొక్కలు ఇగో,
ఆ,
ఇదేమో పచ్చిమిర్చి,
ఆహా.
ఇదేమో టమాటా.
ఎంత అంట కట్టది?
అరవై రూపాయలంట, యాభైకి ఇస్తున్నారు.
చాలా మూడు.
చాలు. మన విత్తనాలు మనం తీసుకెళ్ళాగా.
మొన్న తీసుకెళ్ళానని మీరు పెట్టే వరకు అక్కడి నుంచి చూసి వెయిట్ చేసి వచ్చాం. అటు వెళ్ళకుండా వాళ్ళు
అయ్యి ఇంకా ఇలా విత్తనాలు
ఇవాళ వెయ్యాలి అవి ఇవి కలిపి
ఏమవుతుందిగా.
ఇచ్చేమ్మా డబ్బులు వెళ్ళిపోతాం.
ఫోన్ పే లేదా?
ఫోన్పేలు ఉన్న ఉన్నాను. నువ్వు ఇక్కడ కూర్చోద్దా, ఈ రాయి మీద కూర్చో. కూర్చో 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 కూర్చో.
కూర్చొని తిను.
మరి ఎక్కడికి వెళ్ళిపోతావా ఏంటి? వెళ్ళిపోతావా? వెళ్ళిపో నువ్వు అయితే, మరి నేను రాను ఇంకా. ఎందుకు వచ్చావు? దురదగుండా కండిచ్చేస్తా ఇప్పుడు నీకు. ఓకే ఫ్రెండ్స్, మేము నిన్నైతే గుడివాడ వచ్చాము, చూసారు కదా. ఇంకా ఇక్కడైతే ఫాస్టింగ్ ప్రేయర్స్ అయితే జరుగుతున్నాయండి. నేను ఏంటి
క్యార్ క్యారమని అరుస్తున్నాడు ఆడు.
సరే తీ
అది తినేస్తుందని ఏడుస్తున్నట్టున్నాడు ఆడు. దాన్ని చూసి భయపడి ఆడవాడు ఆడు.
దాని దానికి తెచ్చా, మరి దానికి వేసేస్తే సైలెంట్గా ఉండేది.
ఇక్కడ పెట్టావుగా
సరే ఓకే అండి. ఇప్పుడైతే మనం ఈ అప్పుడంతా ఇది కట్టాం కదండి, ఇదంతా నీట్గా మట్టేపిచ్చి పట్టా కట్టించాం కదా.
గడ్డ వచ్చేసింది మొత్తం.
ఇప్పుడైతే ఈ గడ్డంతా వచ్చేసింది. మరి ఈ గడ్డంతా పీకేది ఎప్పటికైతే ఏమో నాకు తెలీదు. నేనైతే ఇగోండి మా అక్కడ ఇవాళ సంతకెళ్ళాము, అక్కడ మొక్కలు తీసుకొచ్చాను. వంగనారు, అలాగే పచ్చిమిర్చి, టమాటా నారు తీసుకుని వచ్చానండి. మిగిలిన కూరగాయలన్నీ విత్తనాలు, ఆకుకూరలు అవన్నీ తీసుకొచ్చాము. ఇప్పుడు ముందైతే ఇదంతా నీట్గా చేసేసి ఈ విత్తనాలు అయితే వేస్తాము. ఇప్పుడైతే ఇక్కడ ఫాస్టింగ్ ప్రేయర్స్ జరుగుతున్నాయి అని చెప్పాను కదా. గురువారం సాయంత్రం నుంచి ఆదివారం మధ్యాహ్నం వరకు జరుగుతాయండి. ఈ మూడు రోజులు అయితే ఏమీ తినం. ఎవరైనా ఒక్కలో ఇద్దరు తింటారు అంతే. తింటే ఇంకా వాళ్ళ కోసం అయితే ఏదో ఒకటి ఇక వంట చేపిస్తారు. ఎప్పుడు పిల్లలు ఉండేవాళ్ళండి మా వాళ్ళు కూడా. ఇప్పుడు వాళ్ళు కొద్దిగా పెద్దవాళ్ళు అయిపోయారు కదండి. ఇప్పుడు టెన్త్ క్లాస్కి ఇలా వచ్చారు, వాళ్ళకు కూడా సెలవులు అవి ఏమీ లేవు. ఇంకా మేమే వచ్చామన్నమాట. ఇంకా అందుకని ఎక్కువ శాతం ఉపవాసాలు ఉండేవాళ్ళు ఉన్నారు, లేని వాళ్ళు ఎవరైనా ఒకరు ఇద్దరు ఉన్నారు అంతేనండి. ఇంకా వాళ్ళ కోసం చేస్తారు. మేమందరం ఈ మూడు పూర్తి ఫాస్టింగ్, అసలు ఇంకేమీ తినం. ఏమైనా టీ కానీ ఎప్పుడైనా మజ్జిగ కానీ ఇస్తే తీసుకుంటాం, ఇంకంతేనండి. పూర్తి ఫాస్టింగే. మళ్ళీ ఆదివారం మధ్యాహ్నం ప్రేయర్ అయిపోయి భోంచేసే వరకు ఇంకా మేమేమి తినము. ఈ మూడు రోజులు ఎలా జరిగిద్ది ఏంటన్నది మీరు చూడండి. ఆల్రెడీ నిన్న సాయంత్రం నైట్ ప్రేయర్ అయిపోయింది. ఇది రెండో రోజు అనమాట, శుక్రవారం. ఇప్పుడైతే ఇంకా ప్రేయర్ స్టార్ట్, ఇప్పుడు టైం ఎనిమిది అయింది, పదకొండు గంటలకు స్టార్ట్ అయిద్దండి. ఈ లోపు అయితే ఇంకా హనీ, షారోన్ వీళ్ళు, అరుణ వీళ్ళైతే లోపల ఇవాళ ఎవరైనా తినే వాళ్ళకి వాళ్ళకి వంట అయితే వాళ్ళు చేస్తున్నారు. ఇంక ఈ పని ఉందని నేను, రాణి, మోషే, ఇంకా మా ఆయన నలుగురు వచ్చాం. ఇంక ఈ ఫస్ట్ అయితే గడ్డంతా పీకేసేసి మడులు చేసి మనం చూద్దాం ఇంకా జరిగేది. ఇంకా ముందే చెప్పడం ఎందుకు. ఈ గడ్డి ఫస్ట్ అయితే గడ్డి తీసేద్దాం రండి. మీరైతే వీడియో చూసే ముందు గుడివాడ వీడియోలు మీ అందరికీ చాలా ఇష్టం కాబట్టి వీడియోకి ఒక లైక్ చేసి కొత్తగా ఎవరైనా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
అలాగే వేయాలి.
అలాగే
అలాగే ఒక పోపులా బోధులు వేస్తే దానికి మనం
అవును మరి అది ఎదగాలంటే అన్ని మొక్కలు ఎలా?
ఏంటి బెండ బెండ మొక్కలా?
బెండ మొక్కలు, బీర మొక్కలు.
ఇది బీరపాదులు.
ఇవేంటి బెండ చెట్లు? ఇవి గుబురుగా వచ్చిందిగా.
ఇవి పాదులే అనుకున్నా కదా రాణి, పాదే.
కాదు, ఇయే పాదులేనా?
బీర పాదులు అయ్యి.
ఇవి కొంచెం పెద్ద
ఇగో బెండ మొక్కలు అక్కడ వచ్చినాయి.
ఈ పాకుతుందిగా పైకి,
ఇయ్యి ఇగో ఇవి చూసావా గిడసమారిపోయినాయి, అంటే నీళ్లు లేక.
తాడు కట్టి పాకిచ్చాలి. వీటికి ఏదో పురుగు పెట్టినట్టుందిగా, ఆకులు తినేస్తుంది.
ఏది
ఇది ఆకులకి అన్నిటికీ చిన్న చిన్న
అవి మరి ఎరువులు మందులు అవి వెయ్యాలి మరి.
ఒక పక్క నుంచి అయితే లైట్గా సదును చేసి ఈ విత్తనాలు ఆకుకూరలు వేస్తారు ముందు, గడ్డి పీకల ముందు.
అమ్మో ఏమో మరి నేను పీకుతున్నా, రాని ఏం చెప్తా చేస్తా, నాకు తెలియదు కదా మరి వీటి గురించి.
అవును, మొత్తం పీకకుండా మనకి ఎంతవరకు కావాలో అంతవరకు ముందు నీట్గా క్లీన్ చేసి.
మొత్తం పీకేయాలి, అన్నీ మళ్ళీ కట్టాలి కదా. నువ్వు పది రకాల విత్తనాలు తెచ్చామా, మొక్కలు తెచ్చామా, ఇదంతా ప్లేస్ సరిపోద్ది.
ఈ పైన తాడులు కడితే ఈ పాదులు పాకడానికి ఉండిద్ది.
కడదాం కడదాం.
అవన్నీ చేసి దుండు రాని, ఇంక ఇప్పుడే దిగింది బర్రెలు.
మోసే అది కర్రలేని మిగలలేదు మన దగ్గర.
ఇప్పుడు పీకాలా వద్దా ఈ గడ్డ అంతా పీకద్దా?
ఒక కర్ర ఉంటే ఇది వాలిపోయింది కదా, అటు అటు పక్క నుంచి ఈ సపోర్ట్ పెట్టి కడదాం మరి పడిపోకుండా.
కర్రలే చిన్న కర్ర ఉంది.
అది ఒకటి ఉందిగా, అది అది కడదాంలే, వైరు కానీ తాడు కానీ ఏమన్నా పెట్టి అటు పెట్టి ఇటు తోసి కడదాం.
వైర్ ఉంది, తెచ్చావా? వైర్ తెచ్చాగా, జియో వైరు.
ఒక కర్ర కట్టినా అది ఆగిద్దిలే సపోర్టు. ఎప్పటికి పీకుతాం ఈ గడ్డంతా?
నువ్వేంటండి
నేనే పీకాను, సగం పీకేశాను.
ఏది అక్కడ?
అదే అది మొత్తం చూడు నీట్గా క్లియర్ చేసా.
నేను ఇది మొత్తం నేనే పీకా, ఒక్క నిమిషంలో కూర్చోలే.
స్టూలు కూడా తెచ్చుకున్నావుగా.
గట్టిగా ఉంది కొద్దిగా తడిపేస్తే పోద్దాం.
ఒక చోట పోగు పెట్టి అలా పిచ్చి పిచ్చిగా పడేస్తే పీకిందేదో లాగిందేదో తెలియట్లా. నేను చూడు అక్కడ చక్కగా ఒక గుట్టలాగేసా, అన్నీ అలా ఒక చోట వేస్తే తీసి పారేయచ్చు.
నేను అందుకే
అది చక్కగా, లేకపోతే గేదె వచ్చింది, దానికి మేత కూడా పెట్టచ్చు.
మీరు పనోళ్ళు బాబు, పనోళ్ళు మీరు.
చక్కగా తీసుకెళ్ళి అక్కడ వేస్తే ఇప్పుడు గేదె ఈ మేకలు అవి వస్తే తింటాయి. రెండు రెండు విధాలుగా ఉపయోగం ఉంది.
గేదెలను ఏం రానివ్వరు, చేయలేసారు, ఇంకెందుకు వస్తాయి గేదెలు.
మనం ఇక్కడ రోడ్డు మీద వేస్తాం పక్కనేగా.
ఇదేంటి ఇది? మిర్చి మొక్క.
గడ్డే అది, అది పొక్కలు కాదు.
ఈ అంతకుముందు ఒకసారి విత్తనాలు కొన్నారు అంత ఉంది,
అవి వేయలేదు, అయ్యే తెచ్చాము ఇప్పుడు.
అయ్యే ఇప్పుడు తెచ్చారు.
ఆ విత్తనాలు అవన్నీ వేయాలి.
ఎక్కడ పెట్టారు అవి? ఎక్కడ పెట్టారమ్మా?
అయ్యే పొట్లం అయ్యే.
ఇప్పుడు సన్న కార్లో ఉన్నాయండి ఎప్పటి నుంచి? సన్న ఇప్పుడు మొక్కలు తెచ్చారా?
ఇప్పుడైతే గడ్డి పీకడం అయితే మొత్తం అయిపోయిందండి. మొత్తం అంటే కొంతవరకు పీకాం. ఈ ఎండకి ఆయాసం వస్తుందన్నమాట, అందుకని చెప్పి కొంతవరకు పెడదామని చూస్తున్నాం. ఈ తర్వాత పీకుదాంలే, ముందు అంతవరకు పెట్టాక. మోసి ఆ గడ్డి అటు ఇక్కడ పడేద్దాం పక్కన,
మరి అలాగే ఉండిద్దమ్మా పని అంటే.
రోడ్డు మీద వేద్దాం. రోడ్డు మీద వేస్తే గేదెలు తింటాయి. ఏ మొక్కలు అయితే వడదేస్తున్నావు, ఇవి ఎక్కడ పెడుతున్నావు?
అదే ఏమో నాది మొత్తం
రానియేనా?
టీం అంతా తీస్తున్నా నేను. ఉడదీసి పెట్టాను అనుకో, ఎక్కడెక్కడ పెట్టాలో చెప్పిద్ది.
ఎలాగా పలుగు పెట్టి హోలేసి దాంట్లో పెట్టేది సరే.
పల్లి పెట్టి హోలేసి వంగ మొక్కలు పెట్టేసి.
డ్రిల్లింగ్ మెషిన్ తెచ్చి నాలుగు స్క్రూలు బిగించి
ఒక కర్ర నిలబెట్టి దానికి స్ట్రైట్గా కట్టేద్దాం, తాడు పెట్టి గట్టిగా పడిపోకుండా.
నేను బకెట్ను జగ్గు తెస్తే మోస అందులో నీళ్ళు తీస్తాడు, మళ్ళీ అక్కడి నుంచి మోసుకొచ్చుకోవడం ఎందుకు?
ఇవన్నీ పెట్టాక అది
ఆహా, నీళ్ళు పోసి కొద్దిగా నీళ్ళు పోయాలిగా పెట్టేటప్పుడు.
చాలా అక్క
నేను తెస్తాలే, నువ్వు చేస్తున్నావుగా, నువ్వు నీళ్ళు తీద్దు కానీ.
గోరిపై మొక్కలు కొత్తకి లేదు ఎక్కడ ఉన్నాయి అదే కనపడుతుంది.
ఉందా లేదా ఇంతకీ? ఏమో రాణి వేసింది, రాణికే తెలియాలి ఎక్కడ ఉందో.
దిగడానికి కుదిరిద్ది అక్కడ, నీళ్ళు తీయడానికి ఇక్కడ కుదిరిద్ది అంటున్నా.
అది కనపడదు, బతికాలు కనపడదు.
ఇదిగోండి ఇటైనా ఉందండి.
ఎందుకే ఇక్కడ తీయచ్చు అనుకోండి మనిషి నీళ్ళు
తీయచ్చు ఇక్కడ.
ఇగో అటు
అటు బాగున్నట్టుంది. ఇంకా
ఇటు చూడు, ఇగో ఇక్కడ
దూరం అయిద్ది కదా, దాన్ని దూరం అయిపోదా?
ఎందుకు ఇక్కడ తీయొచ్చు.
రెండు బకెట్లు తెస్తే తెచ్చి పెద్ద పెద్ద బకెట్ ఒకటి, చిన్న బకెట్, చిన్న బకెట్ ముంచి పెద్ద బకెట్లో పోయొచ్చు.
చిన్న బకెట్లు రెండు తెస్తే అక్కడ ఒక రాయి వేసి పడేసి, ఒక రాయి ఇక్కడ పడే కాలు వేసుకుంటాకి, దాని మీద కాలు వేసుకుని అటు ముంచవచ్చు
అంటే ఈజీగా ఉంది అటుకంటే, కానీ మనకు అట్టే దగ్గరగా
దగ్గర అది. ఇక ఈ తాటి పెట్టేసి
అందరూ కూడా పెట్టేశారు.
ఈ మనకు అడ్డం వచ్చిన కొమ్మలు నరికేస్తే ఇక్కడ మనం రేవులాగా చేసుకుందాం దిగడానికి.
మొదట్లోకి మొదట్లోకి
ఇగో
మొదట్లో నరికి అక్కడికి వేసిన దగ్గర మళ్ళీ వేయకుండా వేస్తున్నావు నువ్వు.
దగ్గర వేస్తున్నాను నాకు
క్రాస్గా వేస్తే ఊరినే ఇది అయింది.
నోట్లోకి వెళ్ళింది.
ఈ చెట్టు కొమ్మలు అయితే నరికేసి ఇక్కడ పడేసి కొంచెం నీళ్లు ముంచుకుంటానికి దారి అయితే చేసుకున్నామండి. పంట కాలువ అన్నమాట ఇది, వాటర్ ఎప్పుడు వస్తూ ఉంటాయి.
మోసా
వస్తున్నా
బకెట్తో నీళ్ళు ఇచ్చుకుని వచ్చి నేను మొక్కెడతా, నువ్వు నీళ్ళు పద్దు కానీ జాయిగా వచ్చి పీకేస్తాడు కదా.
వస్తున్నా వస్తున్నా.
ఎవరిది ఫోను? నీదా?
పెట్టారా ఏమన్నా?
ఎవరమ్మా మనోలా
కంపెనీ ఫోనేలే, కంపెనీ ఫోన్.
కంపెనీదా? యుఎస్ కాల ఏది చూపి.
ఇదో డబల్ టూ ఉందిగా.
సేవలకి
గమేష్ వేస్తే సరిపోతుందా?
కానీ పెట్టండి, ఎండ పెరిగిపోతుంది.
నీళ్ళ కూర్చున్నావుగా,
ఎప్పటికప్పుడు పీకేసింది గడ్డి రాని బాగుంది.
ఉమ్.
భలే చేసావుగా.
ఏది మనం వారం వారం వచ్చినా వెళ్ళిపోతాం హడావిడిగా.
రెండు రెండు పెట్టనా?
నెలకు ఒకసారి వచ్చినప్పుడే ఇక అన్నీ ఏం చేసినా ఆ నెల చేసుకోవడం.
సరే ఇప్పుడు నేను ఇందులో
అక్కడ దురదగుంటాకు ఉంది, అది తీయకపోతే ఎవరో ఒకరు దురద అంటిద్ది.
అది దురదగుంటాకు కాదు, చేది పట్టా కింద, పట్టా కింద దురదగుంటాకి.
ఉమ్, ఉమ్,
మళ్ళీ ఇన్ని మొక్కలు పెట్టుకొని మనం చచ్చిపోతాం.
పెద్ద అడవి అయిపోద్ది. చిన్న మొక్క అప్పుడే పీకేద్దాన్ని.
ఉమ్.
ఇగో మొదటి మొక్క నాటుతున్నాం.
బాగా కాయాలని చెప్పు దేవుడికి.
బాగా కాయమ్మా.
అది ఒక లైన్గా పెట్టండి, ఓ పక్కన అయ్యి పక్కన బెండలు
మీరు గుర్తుగా పెట్టుకోవాలి ఒక లైన్గా,
లోతుగా తవ్వాలి.
లోతుగా తవ్వి లైన్గా ఒక గుర్తుగా పెట్టండి.
లోతుగా అంట వీటికి చాలే, ఇంకా లోతు ఎందుకు? దా జగ్గే ఇందులో కొంచెం కొంచెం పోయినా చాలా రాని.
డబ్బులు చెప్పుడు
అవును, మీరు అలా వేస్తే ఇప్పుడు మళ్ళీ ఎక్కడ వేస్తారు మరి?
మళ్ళీ మూడింటికి లేచిపోతాం.
ఈ చుట్టూ వేసుకొని వెళ్ళిపోతాం, మళ్ళీ మధ్యలో వేస్తాం.
మాకు
సరే అయితే
మరి దూరంగానే పెట్టాలంటుంది రాణి.
పన్నెండింటికి
అయితే చుట్టూతో అవి పెట్టేయండి.
మా కరెక్ట్గా మీ చర్చిలోకి వచ్చారు. నాకు కొనుగోలు వచ్చేస్తున్నాయి ఏసీ మాకు. ఎందుకులే ఏసీ నా కోసం కాదు కానీ చెప్తున్నా మాకు
ఈ పాదులన్నీ పైకి పంపించారు.
పైకి పంపిస్తావా ఆకాశంలోకే?
ఆకాశంలోని వంతి నిచ్చెన కూడా వస్తుంది. ఏంటయ్యి వంగ మొక్కలా?
ఫస్ట్ వంగనార వేస్తున్నాం.
అవి అయిపోయిన తర్వాత
తెలుస్తావు.
ఇవి అయిపోయాక ఇంకా పచ్చిమిరకాయలు ఉన్నాయి, టమాటాలు ఉన్నాయి.
కాదు రాని, వంగ మొక్కలు మొత్తం ఇక అక్కడే ఒకచాటి పెట్టేసేయి.
లైన్ పెట్టానా? సరే,
అక్కడ ఒక గుంపుగా అంటే కోసుకుంటే అక్కడ ఒకచోటే కోసుకోవచ్చు.
అంటే ఇగో అక్కడ నుంచి ఈ మరక వరకు కొన్ని వంగ మొక్కలు పెట్టేద్దాంలే, మళ్ళీ అదంతా ఏం వెళ్తాం నువ్వు.
తర్వాత టమాటా.
ఆ తర్వాత ఇగో ఇంత మొక్క వరకు టమాటా పెట్టవచ్చు. తర్వాత మళ్ళీ ఈ మొక్క వరకు పచ్చిమిరకాయలు. కోయడానికి కూడా ఈజీగా ఉండిద్ది మనకి.
ఎంత బొట్టలు
మళ్ళీ బొట్టల బొట్టలు అవన్నీ అన్ని బొట్టలు కొయ్యాలంటే మనం కొయ్యలేము చుట్టూ తిరిగి.
మొక్కలు నేను తెచ్చానమ్మా, బొట్టలు వేరే వాళ్ళు కొనుక్కురావాలి ఇక కూరగాయలు కొయ్యడానికి. నీళ్ళు ఉన్నాయో
అవి ఇవి చాలా ఉంటాయి ఇంకా వాటి మీద.
ఏంటి రెస్ట్ తీసుకుంటున్నారు? ఏమైంది ఇప్పుడు ఇంతకీ? ఏమైంది మీది?
ఈ ఎండకి ఎండిపోయాం మొక్క.
వాటర్ వాటర్ బ్రేక్ ఇచ్చాం.
ఏది ఇప్పుడు వాటర్ బ్రేక్ ఇచ్చారా? వంగ తోట అయిపోయిందా?
వంగ తోట అయిపోయింది, మిర్చి తోట వేస్తున్నాం.
నెక్స్ట్ ఏం తోట వేస్తున్నారు?
మిర్చి వేద్దామని.
మిర్చి అయితే చాలా ఉన్నాయి. అయితే మీకు రెండు రెండు వేస్తారు అవి.
ఈ తొందరగా
టమాటా
టమాటా తర్వాత
టమాటాలు పచ్చిమిరకాయలు పచ్చడి చేసుకుంటే
అయితే ఆ వంగ తోట పక్కనే మిర్చి వేయండి, మిర్చి తర్వాత టమాటా వేయండి.
భలే స్మెల్ వస్తుంది. టమాటా మొక్కలు మాత్రం భలే వాసన వస్తాయి అసలు, మంచి వాసన. టమాటా మొక్క ఇదిగో వంగ మొక్క.
ఇంకోటి ఉంది ఛాన్స్ నీకు. నువ్వు ఆ పెట్టిన ఆ రెండు మొక్కలే రెండు వందల కాయలు కాయాలి.
నువ్వు నాలుగు మొక్కలు వేసుకో, నువ్వు రెండు మొక్కలు వేసుకో నీ వంతుగా.
టమాటానే తొందరగా అయిపోద్ది ఎందుకంటే సాయంత్రం పెడదామా?
మరి చచ్చిపోతాయేమో ఎండకి.
వద్దు, ఇట్ల వరకు పెట్టేయండి. విత్తనాలు సాయంత్రం వేద్దాం మధ్యాహ్నం నుంచి ప్రేయర్ అయిపోయిన తర్వాత.
ఇప్పుడు ఇటు టమాటాలు పెట్టేసి కొద్దిగా ఇటు ఈ పెట్టేస్తే
మళ్ళీ ఇటు వెళ్తున్నారేంటి? దాని పక్కన పెట్టుకురండి మళ్ళీ.
మరి ఆ మొక్కలన్నీ ఇటే పక్కన అంటే మరి ఇటే పక్కనే వేద్దాం, గోంగూర వేద్దామా?
వేద్దాం తోటలో విత్తనాలన్నీ మడిలాగా చేసుకొని పక్కన వేసి
సరే
బొక్కలు వేసుకుంటూ వచ్చే మోసే పెట్టుకుంటే
మధ్యలోనేమో దారి వదిలేద్దాం మనం అటు ఇటు వాటర్ పోయడానికి.
ఇగో బొక్కలు వేసాను ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేయచ్చు. ఒకరు వెళ్ళి ఇద్దరు ఒకరు పెట్టి ఒకరు నీళ్ళు పోసేస్తుంటే అయిపోద్ది ఫాస్ట్గా.
నేను వేస్తాలే హోల్స్, మోషన్ నీళ్ళు తెస్తాడు, మీరు గబగబా ఇద్దరు పెట్టుకొచ్చింది.
ఏంటి జల్లుతున్నాడు?
జల్లుతున్నాయంటే నీళ్ళు అయిపోతాయనా?
జగ్గు ఇక్కడ ఉంది.
జగ్గు లేదన్నా?
ఇగో
చచ్చిపోద్దని
జగ్గుతో ఒక జగ్గుడంట పై ఒక మొక్కకి. ఆ పైన వైర్ తెస్తే అది కూడా కట్టేస్తే ఈ పాదులన్నీ పైకి ఎక్కిచ్చేద్దాం.
చాలే
ఇవాళ కాసినట్టే ఎక్కాలి, అలా పెట్టాలి పాదు.
ఆ వైర్లు అటు కట్టాం కదా అని అలాగే ఇటు మొత్తం కట్టి మళ్ళీ ఇలా అటు క్రాస్గా మళ్ళీ ఇటు కూడా కట్టాలి వైర్లు. ఇలాగా ఇలాగా రెండు వైపులా కడితే అప్పుడు ఆ పాదులు పాగుతాయి వాటి మీద. బరువు కూడా ఆపిద్ది మనకి, సపోర్ట్ కూడా ఆగిద్ది అడి అటు ఇటు పడిపోకుండా.
ఆగిద్ది ఆగిద్ది.
కానివ్వండి అయితే.
అవును హోల్స్ ఎత్తే వెళ్ళి పెట్టే. ఇప్పుడు దాకా అయితే చూసారు కదండి, రాణి నేను మోషే మా ఆయన నలుగురం కలిసి గడ్డి వచ్చినంత వరకు పీకి అదిగోండి ఆ చివరైతే పైకి కనిపిస్తుంది కదా వంగ మొక్కలు పెట్టాము. తర్వాత అయితే టమాటాలు ఇదిగోండి ఇక్కడ టమాటా మొక్కలు అయితే ఇక్కడ పెట్టాము. ఈ ఇప్పుడు ఇలా ఉంటాయి కానీ కొద్దిగా సాయంత్రానికి నిలబడతాయి, కొద్దిగా వాటర్ చెమ్మెల్లి. అక్కడైతే పచ్చిమిరపకాయ మొక్క అవి అసలు కనిపించట్లే గడ్డిలో పెట్టామండి. ఇంకా ఇగో ఈ ఈ దడమ్మటేమో అదేంటి బెండకాయ మొక్కలు ఉన్నాయి, ఇదేమో బీరకాయ పాదులు ఉన్నాయి. ఇదిగోండి ఇదంతా బీరకాయ పాదులు అవన్నీ నేను చుట్టూ వేసాం. ఇంకా విత్తనాలు ఉన్నాయి మన దగ్గర, ఇంకా పదకొండు రకాల విత్తనాలు ఉన్నాయి. అదేమో ఇంక ఇప్పుడు ప్రేయర్కి టైం అయిపోతుందండి, మేము వెళ్ళి రెడీ అయిపోయి ప్రేయర్లో కూర్చున్నాం. అయిపోయిన తర్వాత మళ్ళీ మధ్యాహ్నం మూడింటి అప్పుడు వస్తాం. మళ్ళీ మూడింటి కాడ నుంచి మేము ఏడింటి వరకు మళ్ళీ మాకు ప్రేయర్ ఉండదన్నమాట. ఈ లోపు ఇంక ఇక్కడ ఇవన్నీ మడులు చేసి మళ్ళీ నారు అన్నీ అన్నీ వేసేస్తాం ఇక విత్తనాలు కూడా. ఈ మూడు రోజులు ఉంటాం కాబట్టి మేము కొద్దిగా దగ్గరుండి చూసుకుంటాం. కొద్దిగా నిలబడే వరకు ఉంటే తర్వాత ఇక ప్రశాంతి రోజు తప్పించి రోజు వచ్చి నీళ్ళు పోసినా ఇక చాలు బతుకుతాయి. ప్రస్తుతానికైతే ఇప్పుడు వెళ్ళిపోదాం పదండి. ఇంకా
పొద్దున్నే వేయలేదేంటి వీటికి? తెచ్చి తెచ్చి వేయలేదు వీటికి?
వేయలే, మొక్కలకు తీసుకెళ్ళిపోయావు పొద్దు పొద్దున్నే. మర్యాదగా దూరంగా ఉంటే వేస్తా, లేకపోతే వెయ్యను. జాయిగడికి ఇచ్చేస్తా. ఎవరి బిస్కెట్లు అలాగా పెడతారండి. రా, మూడు రాళ్ళ మీద మూడు పెడతా నీకు. ఇక్కడ పెడతారా? జాయి, ఏ జాయ్,
హనీకి కూడా రెండు అయిపోయావా?
హనీ తిందు. హనీకి వేరేగా సపరేట్గా పెడిగ్రీ,
కాస్ట్లీ ఫుడ్ తినిద్దా?
పెడిగ్రీనే హనీకి. నువ్వు ఇట్రా, ఎవరి ప్లేస్లో వాళ్ళు ఉంటేనే అని చెప్పా నీకు. ఇది బుడ్డది కాబట్టి దీనికి ఒకటి ఎక్స్ట్రా వేస్తాను,
తినే వయసు దాంది.
మళ్ళీ తర్వాత వేస్తా సాయంత్రం ఇంకోటి.